హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించిన అంశంలో అప్పటి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. సో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఈ కేసుని ఏపీసీఐడి విచారించింది. ఏపీసీఐడి ఈ కేసును విచారించిన సందర్భంగా రకరకాల సందర్భాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తూ వచ్చింది. హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు, విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు, ఢిల్లీలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ అంశానికి సంబంధించి. అయితే తాజాగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో నిర్వహణ అంశానికి సంబంధించి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. హైకోర్టు వీళ్ళిద్దరికీ నోటీసులు జారీ చేసింది. ఎవరిద్దరికీ? అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్న సంజయ్ గారికి, అలాగే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి, వీళ్ళిద్దరికీ నోటీసులు జారీ చేశారు. వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. They same time government కూడా నోటీసులు జారీ చేశారు. సో ప్రభుత్వ ఖర్చుతో వీళ్ళు పత్రికా సమావేశాలను ఏ రకంగా నిర్వహించారు, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ జరుగుతున్న క్రమంలో ఏ రకంగా ఈ సమావేశాలు నిర్వహిస్తారు, దానికి సంబంధించి అయిన ఖర్చు ఎంత, వాళ్ళకి దాన్ని దాన్ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేస్తారా లేదా, సో ఏ ఎందుకోసం ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాల్సిన అవసరం ఉంది, ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి హైకోర్టులో విచారణ జరగబోతుంది. హైకోర్టు వాళ్ళ ప్రెస్ కాన్ఫరెన్స్లకు సంబంధించిన డీటెయిల్స్ని కూడా పిటిషనర్ని అడిగింది. పిటిషనర్ ఆ డీటెయిల్స్ అన్ని కూడా హైకోర్టు దృష్టికి ఇచ్చారు. ఇప్పుడు హై హైకోర్టు ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం న్యాచురల్గానే ఏం చెప్తుందనేది ఎవరైనా ఊహించవచ్చు. సో ప్రభుత్వం చెప్పే ఆ సమాధానాన్ని బేస్ చేసుకొని ఇటు సంజయ్ పైన అటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి పైన చర్యలు తీసుకోవడానికి సంబంధించిన ఆస్కారం, వాళ్ళు లీగల్గా చిక్కులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా కనపడుతోంది. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఒక అంశాన్ని కూడా కోట్ చేయొచ్చు. తెలంగాణలో విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన అంశం పైన, విద్యుత్కు సంబంధించిన మరికొన్ని అంశాలతో ముడిపడి విద్యుత్ కొనుగోలు అలాగే విద్యుత్ ప్లాంట్స్కు సంబంధించిన నిర్మాణం అంశం పైన అవినీతి జరిగింది అంటూ తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు ఓ కమిషన్ ఏర్పాటు చేసింది. సో ఆ కమిషన్ చైర్మన్గా ఉన్న వ్యక్తి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన సందర్భంగా కేసీఆర్ ఆల్మోస్ట్ తప్పు చేశారు అని ఇంప్రెషన్ ఇచ్చేలాగా ఆయన మాట్లాడారు అంటూ కేసీఆర్ ఆయన పైన కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన సందర్భంలో హైకోర్టులో రిలీఫ్ దొరకలేదు, కానీ సుప్రీంకోర్టు అప్పుడు కమిషన్ చైర్మన్గా ఉన్న వ్యక్తిని తప్పుబడుతూ వచ్చింది, నరసింహారెడ్డి గారిని. సో ఆయన్ని తప్పుబడుతూ ఆయన్ని ఇమీడియట్గా కమిషన్ పదవి చైర్మన్ పదవి నుంచి తప్పించండి అంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఎందుకు ఆదేశించింది అంటే విచారణ చేస్తున్న సందర్భంగా బయటికి వచ్చి ఒకరికి వ్యతిరేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు నిర్వహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, సో ప్రెస్ కాన్ఫరెన్స్లు నిర్వహించడం సరైంది కాదు అంటూ నేరుగా సుప్రీంకోర్టు అభిప్రాయపడి ఆయన తక్షణం ఆ కమిషన్ నుంచి త ఆ బాధ్యతల నుంచి తప్పించండి అని చెప్పింది. తప్పించిన తర్వాత నిన్న మొన్న తెలంగాణ సర్కారు మరొక వ్యక్తిని అక్కడ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చింది. సో అయితే ఇక్కడ తెలంగాణలో ఏర్పాటు చేసిన కమిషన్ లీగల్గా ఆ కమిషన్కి సంబంధించి పెద్దగా పవర్స్ ఉండవు. సో లీగల్ బాడీగా దాన్ని చూడలేము.
మాజీ జడ్జిలు కాబట్టి వాళ్ళతో కమిషన్ వేయించి సో దాని ద్వారా వచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడానికో ప్రభుత్వాలు ఫర్దర్గా కేసులు పెట్టడానికి సంబంధించిన ఆస్కారం మాత్రమే ఉంటుంది. సో అటువంటి ఇష్యూలోనే అక్కడ కమిషన్ చైర్మన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి సుప్రీంకోర్టు తప్పుపెట్టిన నేపథ్యంలో ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కేసులో సిఐడి చీఫ్గా ఉన్న వ్యక్తి అలాగే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వీళ్ళు కేసుకు సంబంధించిన వివరాలను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బయటికి ఎలా చెప్తారు? వేరే తెలంగాణలో కమిషన్ అది, సో దానికి సంబంధించిన లీగల్ శాంటిటీ తక్కువ కంపేర్ సిఐడితో కంపేర్ చేసినప్పుడు. అలాంటప్పుడు సిఐడి అధికారులుగా ఉన్న వాళ్ళే ప్రెస్ కాన్ఫరెన్స్లు ఎలా పెడతారు అనేది ఇప్పుడు ఏపీ హైకోర్టులో జరుగుతున్న విచారణ. ఈ అంశానికి సంబంధించి కూడా పిటిషనర్ కోరుతోంది, దీనికి సంబంధించిన ఖర్చులు ఎక్కడివి, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏంటి ఇవన్నీ పిటిషనర్ అడుగుతున్నారు. అయితే ఇక్కడ పొన్నవోలు కావచ్చు, సంజయ్ కావచ్చు, వాళ్ళ వైపు నుంచి ఉన్న ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఏదో ఒక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన వివరాలను బయటికి చెప్పడం అనేది చాలా సందర్భాల్లో జరుగుతుంటుంది. ఏదైనా ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రైమ్ ఇన్సిడెంట్కి సంబంధించి అక్కడ ఎవరైతే విచారణ అధికారిగా ఎస్హెచ్ఓగా ఎవరు ఉంటారో, విచారణ అధికారిగా ఎవరు ఉంటారో వాళ్ళ కేసు వివరాలని పార్షియల్గా అప్పటికున్న పరిస్థితుల్లో బయటికి రిలీజ్ చేస్తారు. ఇది ఒక హై ప్రొఫైల్ కేసుగా ఉంది, హై ప్రొఫైల్ అరెస్ట్ చంద్రబాబు నాయుడు గారిది. దానికి సంబంధించిన అంశం పైన చాలా పెద్ద ఎత్తున నెగిటివ్గా మీడియాలో క్యాంపెయిన్ చేస్తున్న క్రమంలో అది సరైంది కాదు, ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పడం కోసం మాత్రమే మేము ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టామంటూ ఇప్పటికే చాలా సందర్భాల్లో బయట మాట్లాడారు. సో అదే విషయాన్ని ఇప్పుడు కోర్టుకు కూడా చెప్పబోతున్నారు. కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా, కోర్టు అంగీకరిస్తుందా, కోర్టు లేదు ఇలా మీరు చెప్పడం సరైంది కాదు అని సుప్రీంకోర్టు తెలంగాణ విద్యుత్ కమిషన్ విషయంలో చెప్పినట్లుగానే చెప్తుందా? అలా కనుక జరిగితే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ లీగల్గా ఇబ్బందులను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఫర్దర్గా ఇప్పుడు కోర్టు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, దీనికి సంబంధించి ఫర్దర్గా ఎటువంటి చర్యలు ఉంటాయనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత ఆసక్తి కలిగించబోతుంది. ఎందుకంటే ఈ కేసులో అరెస్ట్ అయి ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, గతంలో నేను బాధితుడిని అని చెప్పారు ఆ స్కిల్ కేసుకు సంబంధించి. సో ఆ స్కిల్ కేసుకు సంబంధించి సిఐడి అలాగే అడ్వకేట్ జనరల్ వాదనలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ప్రవర్తన కావచ్చు, దీనిపైన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీవ్రమైన అభ్యంతరాలను లేవనెత్తారు. సో ఆయనే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో అప్పుడు వాళ్ళ వ్యవహార శైలికి సంబంధించి న్యాచురల్గానే ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళకి వ్యతిరేకంగానే సమాధానం సమాచారం ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరూ చిక్కుల్లో ఉన్నట్లుగానే ప్రస్తుతానికి భావించాలి. ఫర్దర్గా దీనికి సంబంధించి ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ ఉండే అవకాశం కనపడుతుంది.